ఏపీలో ys Jagan ఎదుర్కొనేందుకు తెలుగుదేశం, Janasena, bjp కలిసి కూటమిని ఏర్పాటు చేశాయి. పొత్తులో భాగంగా ముందుగా తెలుగుదేశం పార్టీ జనసేనకి మూడు లోక్సభ నియోజకవర్గాలు, ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు కేటాయించింది. ఆ తర్వాత bjp నుంచి ఒత్తిడి రావడంతో ఒక లోక్సభ స్థానాన్ని జనసేన ఆ పార్టీకి కేటాయించింది. అసెంబ్లీ స్థానాల్లో కూడా మూడు సీట్లని త్యాగం చేసింది. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా పద్దెనిమిది నియోజకవర్గాలకి ఎమ్మెల్యే అభ్యర్థుల్ని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తాజాగా మిగిలిన మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తమకి ఓ సీటు కేటాయించాలంటూ bjp పవన్ కళ్యాణ్పై ఒత్తిడి పెంచుతోంది అంటూ వార్తలు వస్తున్నాయి. తొలిసారి కొన్ని సీట్లు త్యాగం చేయగా మరోసారి త్యాగం చేయాలనుకున్నప్పటికీ జనసేన క్యాడర్ మాత్రం ఒప్పుకోవడం లేదు. తాము మరో అసెంబ్లీ నియోజకవర్గాన్ని జనసేన నుంచి కోరుతున్నట్టు ఆ పార్టీ వర్గాలే వెల్లడిస్తున్నాయి. ముందుగా చంద్రబాబుని కోరినప్పటికీ అప్పటికే ఆ పార్టీ అభ్యర్థుల ప్రకటన దాదాపుగా పూర్తయింది. దీంతో ఇప్పుడు బాల్ జనసేన కోర్టులో పడింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా తంబళ్లపల్లె, ఉమ్మడి కడప జిల్లా రాజంపేటల్లో ఏదో ఒకటి కేటాయించాలని bjp కోరుతోంది. ఏపీకి ఎన్నికల ఇన్ఛార్జిగా నియమితులైన bjp సీనియర్ నేత అరుణ్ సింగ్ నేతృత్వంలో పదాధికారుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పదకొండవ సీటుపై చర్చ జరిగినట్టు తెలుస్తోంది. bjp ప్రతిపాదనలపై TDP నుంచి స్పందన రావడం లేదు. కేవలం ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలే పెండింగ్లో ఉన్నాయి. ఇవేవీ ఆ పార్టీ వదులుకునేవి కావు. దీంతో TDP bjp ప్రతిపాదనలని జనసేన కోర్టులోకి నెట్టివేసింది. పవన్ కళ్యాణ్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.